ప్రపంచవ్యాప్తంగా ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని బ్రతుకుతున్న కాలంలో అంతకన్నా ప్రమాదకరమైన రైతు వ్యతిరేక మూడు నెలల చట్టాలు రద్దు చేయాలని కోరుతూ పదమూడు నెలల కాలం పాటు సుదీర్ఘ పోరాటం ఢిల్లీ నడిబొడ్డున జరిగింది.
గ్రామీణ పారిశ్రామిక సమ్మె జయప్రదం చేయండి. చేయండి, చేయండి. ఫిబ్రవరి పదహారు గ్రామీణ బంద్ పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి. ఫిబ్రవరి పదహారు గ్రామీణ బంద్ పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయాలి. ఈ నెల పదహారో తేదీన దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్ పారిశ్రామిక సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం భామిని మండలంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ప్రచారం నిమిత్తం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని ఇల్లు కాదని దశలో ఏదైతే కరోనా మహమ్మారి బారి నుంచి రక్షించుకోవడం చేస్తున్న చాలా తీవ్రమైన భయానకమైన వాతావరణంలో దాన్ని కూడా లెక్క చేయకుండా అంతకన్నా భయంకరమైన చట్టాలు తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు ఈ రైతు వ్యతిరేక మూడు నెలల చట్టాలు రద్దు చేయాలని సుమారు పదమూడు నెలల కాలం పాటు ఆందోళన పోరాటాలు జరిగాయి. వివిధ పద్ధతుల్లో వివిధ ప్రాంతాల్లో జరిగిన పోరాటాల్లో మరి ఆనాటి మంత్రిగా అజయ్ ఘోష్ కుమారుడు ట్రాక్టర్తో రైతుల్ని తొక్కించి చంపేశాడు. ఆ రోజు చంపిన నేపథ్యంలో ఆయన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు వివిధ సందర్భంలో ఆ పదమూడు నెలల కాలంలో జరిగిన ఆందోళన పోరాటంలో నిరంతరం జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో దీక్షలో కారణరీత్యా చనిపోయిన ఏడు వందల యాభై మందికి ప్రభుత్వం పరిహారం ఇస్తామని చెప్పింది హామీ. అదే సందర్భంలో ఏదైతే ప్రధానంగా రైతు వ్యతిరేకిస్తున్న ఈ మూడు నాలుగు చట్టాలు అనేది దాన్ని రద్దు చేస్తామో వాటి స్థానంలో రైతు సౌలభ్యాన్ని, వాళ్ళ శక్తిని, మరి గ్రామీణ ప్రాంత ఆర్థిక పరి పరిపుష్టిత తీసుకురావడానికి సానుకూలమైన చట్టాలు తీసుకొస్తామని చెప్పి కమిటీ చేశారు. అలాగనే ఆనాడు చేస్తున్న ఉద్యమంలో కేసులు నమోదైనట్టు వాళ్ళ మీద ఉన్న కేసులన్నింటినీ కూడా రద్దు చేస్తామని చెప్పారు. ఈ చెప్పిన హామీలు కానీ ఎక్కడ అమలు చేయలేదు ఈ మధ్యకాలంలో. అందుకని చెప్పి వివిధ రూపాల్లో ప్రతి సందర్భంలో కూడా మనం నిరసన తెలియజేస్తూ వచ్చాం దేశవ్యాప్తంగా. మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి అసలు పట్టడం లేదు. ఏదైతే ఎన్నికల ముందు డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫార్సును అమలు చేస్తానని చెప్పి ఈరోజు మనం దేశవ్యాప్తంగా చర్చించుకుంటున్నాం. భారతరత్న అవార్డు ఇచ్చారు డాక్టర్ స్వామినాథన్ గారికి, వారు చేసిన అశేష కృషికి గుర్తించి మరి వారు చేసిన సిఫార్సును అమలు చేస్తామని గత ఎన్నికల ముందు వారు హామీ ఇచ్చారు. కానీ ఆ హామీ